హాయ్, అందరికీ నమస్తే, మీ శ్రీనివాస్. ఈరోజు మన మేకల్లో, గొర్రెల్లో పాల ఉత్పత్తి తక్కువైంది, పాలు రావట్లేదు, పాలు ఇవ్వట్లేదు అనేది అందరు చెప్తున్నారు. దానికి నేనైతే చేసేది ఏంటంటే, పాల కోసం అయితే నేను వాడేది ఓస్టోవేట్ ఫోర్ట్. ఇది ఓస్టోవేట్ ఫోర్ట్. ఈ ఓస్టోవేట్ ఫోర్ట్లో విమరాల్ ఫోర్ట్, ఈ రెండు మిక్స్ చేసి డైలీ 20 ml ఒక 5 డేస్, 6 డేస్ ఖచ్చితంగా తాగిస్తాను. ఒకవేళ ఈనక ముందు కూడా, సూడిగా ఉన్నప్పుడు కూడా 20 డేస్ ముందు నుంచి ఓస్టోవేట్ ఫోర్ట్, విమరాల్ కాంబినేషన్లో తాగిస్తా. ఎందుకంటే అది లోపల పిల్ల కూడా ఎదుగుదలకు బాగా పనిచేస్తుంది, పాలు రావడానికి కూడా బాగా పనిచేస్తుంది. ఈ రెండు కాంబినేషన్లో తాగించుకుంటే పాల ఉత్పత్తి బాగా ఉంటుంది. గొర్రెకు కానీ పిల్లకు కానీ బాగా హెల్తీగా ఉంటుంది, మంచి పోషకాలు ఉంటాయి. ఈ మల్టీ విటమిన్స్ ఉంటాయి దీంట్లో. ఓస్టోవేట్ అదే ఫోర్ట్లో calcium syrup, vitamin D, D3 అలాంటివి ఉంటాయి. దీంతో పాటు మనం ఒకవేళ రక్తహీనత తక్కువ ఉన్నదనుకుంటే షార్కోఫెరాల్ బట్టి యూజ్ చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే రక్తహీనతకు గురైన ఈనప్పుడు కానీ, బ్లడ్ ఎక్కువైపోయి, లేకపోతే ఏదైనా గాయాల వల్ల కానీ, ఒకవేళ ఏదైనా అది మేక కానీ గొర్రె కానీ జబ్బుల బారిన పడినప్పుడు రక్తహీనత సమస్య ఏర్పడుతుంది, బ్లడ్ సెల్స్ తక్కువైపోతాయి. కాబట్టి దానికోసం ఇది మిక్స్ చేసుకొని ఈ మూడు కాంబినేషన్లో తాగించుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. Okay friends.